కోరుకున్నారోరయ్యో నిన్ను కొండంత బలగం విడిచి, కొలుచుకున్నారోరయ్యో నిన్ను నన్నే నేను మరచి, చేరుకున్నారోరయ్యో చేతిలో చెయ్యేసి ఒట్టే పెడితే, తేరుకుంటాలేనయ్యా నీ తెగదెంపు మాటలు వింటే. ఎన్ని తెలిసినా అన్ని మరసినా నీ తోడు నేనే కోరుకున్నా, ఎంత అరసినా అంత మురిసినా నా ఓడే కాదని నవ్వి ఊరుకున్నా. ఇడిసిపోతున్నవా నన్ను ఇడనాడిపోతున్నవా, మరసిపోతున్నవా మాటలు మన్నులో కలిపినవా, తెలిపిపోతున్నవా ప్రేమను తెంపిపోతున్నవా, తడిసిపోతున్నరా దుఃఖంలో కుమిలిపోతున్నరా. కోరుకున్నారోరయ్యో నిన్ను కొండంత బలగం విడిచి, కొలుచుకున్నారోరయ్యో నిన్ను నన్నే నేను మరచి. ఎందరున్నా గాని పిల్ల నాకు ఏదో లోటు ఉన్నదంటే, కొందరున్నారని మురిసి కొంత సోటు నేనే కోరుకుంటే, అందరున్నారని తెలిసి అందరికంటే ముందే వస్తే, నలుగురున్నారని మురిసి నన్నిట్ల నవ్వుల పాలే చేస్తే, తట్టుకుంటానా తప్పుకుంటానా ఒప్పుకోనన్నా ఒప్పుకోరా, ఇడిసి ఉంటానా మరసిపోతానా మనసు వడ్డా పిల్ల నడుగుతున్నా. ఇడిసిపోతున్నవా నన్ను ఇడనాడిపోతున్నవా, మరసిపోతున్నవా మాటలు మన్నులో కలిపినవా, మరసిపోతున్నవా మనసును మంటలో కలిపినవా, ఓదార్చుతావనుకుంటే నన్ను ఒంటరి చేసినవా. కాలిమెట్టవై వస్తే కండ్లకు అద్దుకుందునేమో, పసుపు తాడువై వస్తే 10 కాలాలు చూసుకుందేమో, పసుపు కుంకుమై వస్తే 10 కాలాలు ఏలుకుందేమో, మల్లె పువ్వువై వస్తే మనసుతో మందలించుకూస్తుందునో, రామశిలకవో రాణి మొలకవో అని ఎన్నో ఊసులు చెప్పినా, రోజు మరవలే రూపు విడవలే నిమిషమైనా కూడా నీ ధ్యాస ఇడవలే. ఎల్లిపోతున్నవా నాతో ఎడబాసిపోతున్నవా, ఏది గుర్తు లేదా కలిసున్న కాలం యాది లేదా, మర్రి చూడరాదా నీ మనసును ఇచ్చిపోరా, మందాలించి పోరా, మనసుకు మందు పెట్టిపోరా. నీకు సీతాదేవి లెక్కరానా లేక రాధమ్మనై ఉండిపోనా, పార్వతమ్మనై రానా, తలపులో శివగంగనై జారిపోనా, శివగంగనై జారిపోనా, నీ తలపులోకి జారిపోనా, నీ తలపులోకి జారిపోనా.